అంగాయలు టమాటాలు కొత్తిమీర. నీ ఎవరు రోజు తప్ప అవుతుంది. కూరగాయలు అమ్మాలా ఎలా కూర తాగాలి మళ్ళా పోతా. అంకాయలు టమాటాలు బీరకాయలు పచ్చిమిరపకాయలు.
కూరగాయలన్నా
బావాలి బావ నీకు ఏం మాట్లాడుతున్నాను? మంచిగా మాట్లాడాను, మంచిగా చెప్తున్నా నేను. ఏం కావాలి చెప్పు నీకు.
ఓరు ముండ కొడుక, నేను బావని ఎప్పుడు పిలిచిన ఇప్పుడు?
అవో ఏమైంది? నీలో నువ్వే గులుక్కుంటున్నావు, నీకు మాటలు రావా?
బీరకాయలు ఉన్నాయా?
బీర్లా? బీర్లు గీడెందుకు దొరుకుతాయి? ఇవి కూరగాయలమ్మా. అవసరం అనుకుంటే నీ మోను అయితే తెమ్మను, చెరింత తాగుతాం, చెరింత తాగుతాం.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అగో ఇటు పిసోడా ఏంది? నేను బీరకాయలు అడిగితే బీర్లు అంటాండు. చెవులు గిట్ల వినబడాయా? కొంచెం గట్టిగా నన్ను అడుగుతా.
అగో అటే బీర్ పైన అయింది. ఏం కావాలో చెప్పు జల్దీ.
టమాటాలు ఉన్నాయా?
జొమాటోనా? అగో నీ నీకు ఎట్లా కనబడుతున్నా? తట్టల బిర్యానీ పెట్టుకొని అమ్ముకుంటా లెక్క కనబడుతున్నా. ఇవి కూరగాయలమ్మా, కూరగాయలు.
ఏయ్ పిసినా ఏమన్నా నీకు? నేను ఒకటంటే నువ్వు ఒకటి అంటున్నావు. వంకాయలన్నీ ఉన్నాయా లేవా?
ఏంటి టెంకాయలా? టెంకాయలా?
ఇదేం కర్మరా దేవుడా.
టెంకాయలు ఎక్కడి? ఎలా నీకు శనివారం ఒక్కపోద్దావా? కొబ్బరికాయలు కొట్టనికి ఇలా కొబ్బరికాయలు లేవని చెప్తున్నా పడతలే. కూరగాయలు కూరగాయలు ఉన్నాయి. నీకు ఏం కావన్నా చెప్పక నన్ను రీతేందమ్మా?
ఏ నీతో బదులు ఇంత కూరనే తెచ్చుకుంటా.
ఏంది నాకు
నన్నే ముట్టుకుంటాను నీ దినాలుగా
కూరగాయలు కొనమంటే కొడుతున్నా, నాకు అర్థం కాదు. ఆంటీ ఆంటీ ఏందా ఆంటీ నన్ను కొడుతున్నావు?
ఎత్తుకపోను.
నీకేమైనా పిచ్చా?
ఎందుకు ముట్టుకున్నారా? నన్ను ఎందుకు చూసుకుంటా? నన్ను చేయబట్టెందుకు లాగా?
ఏంది ఆంటీకి నాకు అర్థం కానీ
ఏ మళ్ళీ వాడకొచ్చినావు అనుకో, మా ఆయనకి ఎప్పి దొక్కిస్తా పోలీస్ స్టేషన్లో. ఏమనుకుంటున్నావు?
నీ వాడకట్టు కాకపోతే ఇంకో వాడకట్టు పోతా. కూరగాయలమ్మా కూరగాయలు, టమాటాలు, బెండకాయలు, బీరకాయలు, పచ్చి మిరపకాయలు, పచ్చి మిరపకాయలు,
గంత మంచిగా ఉన్నదా ఏ సినిమా?
ఏయ్ సినిమా మాత్రం జబర్దస్త్ ఉంది. కాకపోతే ముచ్చట ఏంటంటే సినిమాల కంటే తిండిగోలే ఎక్కువైంది. పాప్కార్న్ అని, స్ప్రైట్లు అని, థమ్స్అప్లు అని ఊకే తిండి మీద ధ్యాస పెట్టేసినాం మేము. మా రాజు మాత్రం అన్ని తీసుకొచ్చిండే, అదని ఇదని తిను తిను అని. తిండిగోలే తిండిగోల.
అది సరే గాని ఇండ్లకెళ్ళి మన దోస్తులు ఒక్కలత్తలేరేందే? ప్రసన్న, వర్షిక ఇలా అంతటి పోయినట్టు. అంటే పనిలేని వాళ్ళం మనం ఇద్దరమేనా?
ఏమో తీయే, ఇలా మనకు పొద్దుట్లా కడుతుందో ఏమో.
కూరగాయలు, బెండకాయలు, వంకాయలు, టమాటాలు టమాటాలు, బెండకాయలు, సొరకాయలు.
మనకెవడో ఒక్కడు అనుకుంటే కూరగాయల బకరగాడు దొరికిండే, ఆడుకుందాం నిన్న ఒక ఆట. ఓ కూరగాయలన్నా ఒకసారి ఇట్రా. ఓ కూరగాయలన్నా వినబడతలేదా? ఒకసారి ఇట్రా.
అక్క కూరగాయలు ఏమన్నా మీకు ఏం కావాలక్క చెప్పు.
ఉన్నాయా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఉన్నాయా?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
పిసినేందక్క నీకు? నాకు అర్థం కాదు. ఆల్రెడీ వచ్చేటప్పుడే 9 డేస్ వచ్చిన, 9 డేస్ వచ్చిన.
ఓ బిత్తిరోడా, నేనేం అడుగుతానా నువ్వేం చెప్తున్నావు? అయితే వానే కానీ ఉన్నాయా? ఉన్నాయా?
ఇది అదే మన సైడ్ కన్ఫర్మ్డ్.
అబ్బా అక్క, మీ ఇంట్లో పెద్ద వైన్స్ ఉన్నట్టుందిగా. అదే అని తెపో, సరేంత తాగుదాం, సరేంత తాగుదాం. మీరిద్దరు ఏం మాట్లాడుకుంటారు? కూరగాయలు కొంటారా కొనరా అసలు? నాకు అర్థం కాదు. మీరు కొనకపోతే నాకు ఊళ్ళో పని ఉంది, ఇవి అమ్ముతానని ఇలా కోటర కొనాల్సి వస్తుంది. అసలు మీరు ఏమన్నారు బిత్తిరోళ్ళు? కొంటరా కొనచ్చాలి చెప్పురే. ఒరిస్తారా పంచాలి.
ఓ తాగుతాడా, నీ దగ్గర ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూపి.
చూపి అన్న, మీకోసం చూపిస్తాను, మీకంటే కొనా. అయ్యో చూసిరా, ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది ఐబీ. మీకేం తెలుసు? అవా నేను సరుకు 90 ఎత్తరా.
అవునే, మన ముఖాలు చూస్తే తాగుబోతులు లెక్క కనబడుతున్నామాయే. ఈడేదో పెంట పెంట చేసేటట్టున్నాడే, మనం ఈ నుండి పోయిందని అయ్యాం. అవునే,
అవా మీరు మీరు మాట్లాడుకుంటారు, స్టఫ్ ఇట్లా పట్టుకొస్తారే.
నీ తాగుబోతాను మీ నా మన్నుబయ్యా, ఇక్కడ ఉంటే ఏదో చేసేటట్టు.
అవా పిజ్జా పొరిలా మంచి పొరిలా నాకు అర్థం కాదు. నీ అవ్వ తాగుతా అని అన్నారు, మళ్ళా గట్లా మాట్లాడుతారు. ఏమో అది బీర్ సీసాలు అన్నది, క్వార్టర్ సీసాలు అన్నది. మెంటల్ పొరీలు ఉన్నట్టున్నారు. అట్గా పిలిచి కూరగాయలు అమ్ముకుంటున్నాను, డిస్టర్బ్ చేసి పోతా నీ అవ్వ. సీసా మాయామయే సీసా ఇదోటి పోతా. జగమే మాయా బతుకే. నీ అవ్వ పీసా పొరలు ఉన్నారు వీళ్ళు. ఏవాటి తలకాయ ఖరాబ్ అయ్యా. వాడు 90 అయితే కొనుక్కున్నావు ఈ అవ్వ. ఇప్పుడు మందం పైసలు మిగులుతాయి, ఇక పోయి తాగుతా. ఇంటి వద్ద టమాటాలు బెండకాయలు సొరకాయలు, టమాటాలు బెండకాయలు సొరకాయలు,
ఓ కూరగాయలన్నా,
టమాటాలు బెండకాయలు సొరకాయలు.
ఓ కూరగాయలన్నా ఇట్రా.
అతాను అతాను దా దా కొన్ని నీళ్ళు తెపో. బాగున్నాయి కూరగాయలు, కొన్ని నీళ్ళు తెపో.
అయ్యో పాపం, తిరిగి తిరిగి ఎంత దూపు అవుతుందో. కొన్ని తీసుకొత్తా నీళ్ళు, పుణ్యమత్తది.
ఇంకా చెప్తలేదా జల్దీ
అయ్యో అన్న, బాగా దూప మీద ఉన్నట్టున్నావు కదా, ఇగో.
నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా.
అబ్బా మళ్ళీ కొంచెం వెనక కావాలి. మడక దొక్కుందా అక్క? లేకపోతే నేను రెండు అప్పాలు ఉంటాను. ఎవరి నువ్వు అప్పాలు చేసినావా వస్తేలేవు, మడక తొక్కు పెట్టినావా పెట్టలేవు. బండ నాకుతా, బండ నాకుతా.
ఆహా, ఆగడు చూసావా, అసలు ఆగట్లేదుగా.
మంచిగా. ఏం కూరగాయలు కావాలి నీకు?
ఓసిముండ కొడక, దూపైతుందని నీళ్ళిస్తే నువ్వు నీళ్ళు తాగనికి కాదా ఈ మందులు కలుపుకోనికా?
అగో ఇప్పుడు ఏమైంది అక్క నీకు? నాకు అర్థం కాదు. నీళ్ళు నేను ఎక్కువ వేసి మందులు కలుపుకొని తాగిన ఒక మంచిగా ఉంటుంది. అవా నేను నీకు ఏం కూరగాయలు కావాలి అటుగానన్నా తిడుతున్నావు ఏమో. ఇంకొక గ్లాసు తాగితే మంచిగా ఉండు. చెప్పు,
ఓరి తాగుబోతు పాడుకో, నువ్వు ఏడబోతే నాకేంది కానీ ఏమేం కూరగాయలు తెచ్చినావు చూపెట్టు.
చూపెడతా. అయ్యో ఆడతలేదు అవా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
వచ్చింది అవ్వ దీని మొదలారం తెంప. ఇదేంది బిత్తిరికి పాత బట్టలు పెట్టింది ఇలా? నేను కూరగాయలు అనుకొని పొద్దుదాకా నీ అవ్వ ఊరంతా తిరిగి వచ్చిన. ఇగో అక్క తప్పైంది నాది, నువ్వేమనుకోకు జర ప్లీజ్. ఇగో ఈ బట్టలు తీసుకొని ఒక 100 రూపాయలు ఇపో. ఈ బట్టలు తీసుకొని ఒక 100 రూపాయలు ఇపో.
ఏం కర్మరా దేవుడా.
ఒక 90 మంది ప్లీజ్ అక్క. మీ మగనికి మా పంచితే అక్క తీసుకో, లేకపోతే మందు సరిపోదు. ఇలా వేసింది 90, ఇంకో 90 అయిపోతే మన బతుకు జీరో.
ఓరి తాగుబోతు సచ్చినోడా, నా మొగుని పాత బట్టలు వేసుకోమంటావారా? ఇన్నేం చేయాలిగా?
అయ్యో ఏమైంది అక్క? వేసుకుంటే ఏమైంది?
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
నా మొగుని పాత బట్టలు వేసుకోమంటావా?
అగో నీళ్ళు అడిగిన కర్మని కొడుతున్నాయింది అక్క.
నడు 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 నడు.
ఇది మంచిగా ఉన్నది.